రాష్ట్ర రాజకీయాల విషయానికి వద్దాం సార్. ఈ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పెట్టి చాలా ఉత్సాహంగా అడుగులు వేస్తూ ఉన్న పరిస్థితి. ఇక అదేవిధంగా ఏ పట్టు లేని, అంటే అసలు తెలుగు రాష్ట్రాల గురించి ఏ పట్టు లేని మాయావతితో కలవడం అనేది దేనికి సంకేతం అంటారు?
నేను అభ్యంతర పెట్టను. రాజకీయ వ్యవస్థలో వారి ధ్యేయాలు, రాజకీయ నిర్ణయాలు, వారి సిద్ధాంతాలు అమలు కావాలంటే ఎవరితోనైనా కలవచ్చు. ఉదాహరణకు చూడండి, ఇప్పుడు కేసీఆర్ ఏం చెప్తున్నాడు, చంద్రబాబు నాయుడు మీద కాంగ్రెస్తో పోయి కలుస్తావా అంటున్నాడు. కాంగ్రెస్ను ఒకసారి మొన్న ఎన్నికల్లో 2014లో కాంగ్రెస్ను దుమ్మెత్తిపోశారు కదా, రాష్ట్రాన్ని చీల్చింది, రాష్ట్రాన్ని నష్టపరిచింది, ఇది ఆ నిరాశ్రయం చేసింది, రాజధాని లేకుండా చేసింది, డెవలప్ చేసిన హైదరాబాద్ని తెలంగాణకు పోయింది. ఆ రాజకీయ పార్టీతో ఏకమయ్యారు. ఇక్కడ ఎన్నికల్లో కాదు, దేశంలో ఒక ఆల్టర్నేటివ్ తీసుకురావటానికి రాజకీయం. ఎందుకంటే తన రాజకీయం బీజేపీ మోసం చేసింది, జాతీయ స్థాయిలో కాంగ్రెస్ ఆల్టర్నేటివ్, ఏం చేయాలి అప్పుడు? అందుకని ఇవాళ మాయావతితో కలుస్తున్నాడంటే ఆయన రాజకీయాలు ఏంటో. మాయావతితో అంటే మాయావతి ఒక ఇండిపెండెంట్ స్టాండ్ తీసుకుంది. నేను ఇప్పుడు ఎవరితో ఉండను, కాంగ్రెస్తో ఉండను, చంద్రబాబుతో ఉండను, కేసీఆర్తో ఉండను, ఎవరితో ఉండను. ఆమె ఒక పెద్ద రాష్ట్రానికి ఇవ్వాలి వరకున్న పరిస్థితులు, కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పటి నాటికి పరిస్థితులు ఏకఛత్రాధిపత్యంగా పాలించినప్పుడు ఉత్తర భారతదేశం నుంచి, అది ఉత్తరప్రదేశ్ నుంచే ప్రధానమంత్రులు అయ్యారు తప్ప మన దగ్గర నుంచి కాలే. ఆ తర్వాత పరిణామాల్లో వచ్చారు తప్ప. అందుకని ఇప్పటికే 80 సీట్లు ఉన్నటువంటి యూపీ ఆమె అధిక సీట్లు ఎస్పీతో సంబంధంతో శాసనసభ అధికారము వారికి వదిలిపెట్టారు. కేంద్రంలో అధికారం వచ్చే అవకాశం ఉంటే ఆమె ప్రధానమంత్రి కావాలనే ధ్యేయంతో ఉంది కాబట్టి ఆ రకమైనటువంటి ఈయనకి ఇక్కడే వస్తే ఆయనతో ఆమెతో కలుస్తారు, ఇతరులతో కలుస్తారు. This a fluid situation. ఒకవేళ జనసేన ఆయనతో కలుస్తుందంటే వాళ్ళ రాజకీయాలు డిఫరెంట్ రాజకీయాలుగా ఉన్నారు.
సార్, ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొత్తగా ప్రవేశపెట్టిన నవరత్నాల పథకం, అది బడ్జెట్కి అంటే చాలా బడ్జెట్కి సరిపోయే విధంగా లేదు, ఎక్కువగా ఉంది అని చెబుతున్నారు. సో ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది అంటారు?
ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఓడిపోయిన తర్వాత నేను ఒక సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాను.
గెలుస్తాం అనుకున్నాము, ఓడిపోయావు. బహుశా చంద్రబాబు నాయుడు ఈ రైతులకి ఇచ్చినటువంటి ₹1,00,000 ఆకర్షించినట్టుందంటే చెప్పాడు. ససేమరా నేను మాత్రం ఒప్పుకోను అన్నాడు. ఈ ఫ్రీ బీస్ నేను ఒప్పుకోను. ప్రధానమంత్రిని కలిస్తే, మొదటిసారి కలిస్తే పార్లమెంటు సభ్యుడిగా ఆయన కూడా నన్ను అభినందించాడు. నేను గుజరాత్లో చేయలేదు, నువ్వు ఆ పట్టుదలతో ఉన్నావు ఫ్రీ బీస్ గురించి అని. ఆయన మారాడు, ఈయన మారాడు. దాంట్లో ఫ్రీ బీస్ అనేది ఇంతకుముందే మనం చర్చిస్తున్నాము. అది ఎంతవరకు సాధ్యము అసాధ్యము. ఎంత మంచి మేనిఫెస్టో పెట్టుకున్నా ప్రజల్లో నిన్ను ఆదరించటానికి సిద్ధంగా లేనప్పుడు నీ మేనిఫెస్టో వేస్ట్. 50-50 లేకపోతే 65-40. నీ మేనిఫెస్టో ఒక 10% రేంజ్లో ఉండి చేస్తే మేనిఫెస్టో ముందుకు వస్తుందేమో. నువ్వు 20%, 30%, నేను 70% మేనిఫెస్టో తీసుకురావటానికి ఆర్గనైజేషన్ ప్రజల ఆదరణ ఉన్నప్పుడే వీటికి కొంత విలువ వస్తుంది తప్ప, ఏదైనా మనము చంద్రబాబు నాయుడు చేసినా, వైఎస్ఆర్సీపీ చేసినా, then KCR చేసినా, ఇంకెవరు చేసినా, ఇప్పుడు ఆయన ఇంకొకటేదో పెట్టేట్టు విన్నాను, వినూత్నంగా పెట్టాడు ఒరిస్సా చీఫ్ మినిస్టర్ కూడా. ఇంకెవరికి ఆలోచన రాలేదు, అదేదో చదివాను, ఓహో ఇది కూడా ఉంటుందా అనుకున్నాను. వీటి మీద దేశవ్యాప్త చర్చ జరగాల్సిందే, జాతీయ చర్చ జరగాల, ఎన్నికల కమిషన్ పార్టీ చేయాలా. అధికారంలో ఉన్న వాళ్ళు దీనికి రాగానే అధికారానికి వచ్చిన రెండవ సంవత్సరము ఎన్నికల సంస్కరణలు తీసుకురావాలన్నాడు మోదీ. ఏమైనా చెప్పండి, ఆయన ఎంత గట్టిగా చెప్పాడో అంత గట్టిగా వయలేషన్స్ జరుగుతున్నాయి, అంత డబ్బు ప్రభావం అవుతుంది, అన్ని కోట్లు పెరిగిపోతున్నాయి తప్ప ఎన్నికల సంస్కరణలు ఎక్కడున్నాయి? ఇవాళ ఒక సంతోషపడ్డాను, ఈ అలా ఎన్నికల్లో ఇప్పుడు గత శాసనసభ ఎన్నికల్లో తెలంగాణలో జరిగినప్పుడు లేనటువంటి ఒక కొత్త ఇది ఇవాళ లోక్సభ అసెంబ్లీలకు జరిగే వాటికి ఇవ్వబోతున్నారు. దాంట్లో గతంలో నీ ఆస్తులు ఎంత ఇవ్వమన్నారు వివరాలు, నీ వీటన్నింటినీ. ఇప్పుడేం చెప్పారంటే నీ కుటుంబ మొత్తము, నీ కొడుకులు బిడ్డలు వాళ్ళదేంటి, నువ్వు గత 5 సంవత్సరాల నుంచి నీ ఇన్కమ్ ఏం రిటర్న్స్ చేసావో చెప్పు. ఇంతకుముందు విదేశాల్లో ఉన్న డబ్బు గురించి అడగలేదు, విదేశాల్లో ఏం ఆస్తులు ఉన్నాయో చెప్పమన్నారు. బాగుంది, ఇది మెరుగైంది, కొంతనన్న ప్రజలకు తెలుస్తుంది. దాంతోపాటు ఎన్నికల కమిషన్ ఇంకొక రికమెండేషన్ పంపించింది, దీన్ని వాయిలేట్ చేస్తే, సప్రెస్ చేస్తే, వాస్తవాలు చెప్పకుండా దాచిపెడితే, లేకపోతే వక్రీకరణ చేస్తే అది రుజువైతే ఎన్నిక రద్దు చేయాలని కూడా పంపించారు. ఎన్నికల సంస్కరణలు తీసుకొస్తానన్న ఎన్డీఏ ప్రభుత్వం, ప్రధానమంత్రి మోడీ దాన్ని కింద వేసుకొని కూర్చున్నాడు. ఇప్పుడు ఏంది, కోర్టుకు వెళ్ళి కోర్టులు డైరెక్షన్ చేస్తే తప్ప ఎవడు పోయి కొట్లాడతాడు? ఎంతమంది కొట్లాడితే ఆ కోర్టు ఈ సానుకూలమైనటువంటి వైఖరి తీసుకుంటుందన్న భావం ఏమొస్తుంది? చట్టంలో లేదు, నేనేం చెప్తాను బాబు, వెళ్ళిపోండి, గవర్నమెంట్ని అడగండి, ఎన్నికల కమిషన్ అడుక్కోమంటాడు. నీకు దీంతో పాటు చెప్పారే, వాస్తవాలు కప్పిపుచ్చే రకంగా వెల్లడించకుండా నిరోధించి ఉంటే, వక్రీకరణలు చేసి ఉంటే నువ్వు డిస్క్వాలిఫై అయిపోతావు అన్నదాన్ని ఎందుకు నువ్వు అంగీకరించలేదని నేను ప్రశ్నిస్తున్నాను. ఎన్నికల సంస్కరణలు అంటే ఏంటి ఇంకా? అందుకని ఈ రాజకీయ పార్టీలు చెప్పేదొకటి, చేసేదొకటి, అధికారానికి వచ్చిన తర్వాత వ్యవహరించేదొకటి.
సార్, ఇక ఇప్పుడున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు నమ్ముతారా? ఎందుకంటే సర్వేలన్నీ జగన్ వైపు చూపిస్తున్నాయి కదా.
నేను ఇప్పుడు దాన్ని జోలికి పోలే, ఒకసారి భంగపడ్డాను. 2014లో జనాన్ని చూసి జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అని చెప్పాను. జనము రాక క్రైటీరియా కాదని తెలిపోయింది. చూద్దాం ఇంకొక వారం రోజులు. ఇప్పుడు నిజమైన యుద్ధం మొదలైంది. ఆ యుద్ధము ఎండ్ అయ్యే డేటు ఉంది, గెలుపు ఓటములు వచ్చే తేదీలు ఉన్నాయి. అందువల్ల ఇప్పుడు సైనికుల్ని తయారు చేసే దాంట్లో సైనికుల్ని యుద్ధానికి పంపించటానికి ఎంపిక చేసే స్థితిలో ఉంది. వారు మొదలు కాలే, ఇంకా సైనికుల్ని ఎంపిక చేస్తున్నారు, మేజర్లను ఎంపిక చేస్తున్నారు, దళాలను ఎంపిక చేస్తున్నారు, దళపతిని ఎంపిక చేస్తున్నారు. అది వారం రోజులు పూర్తవుతుంది, అప్పుడు చూద్దాం.
సో ఎలక్షన్ అయితే ఏప్రిల్ 11న 23rd May 23rd result. So ఎక్కువగా గ్యాప్ ఉంది కదా, ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందంటారా?
గతంలో కూడా ఇట్లాగా జరిగింది. 2014 ఎన్నికల్లో కూడా అట్లా జరిగింది. అన్ని రాష్ట్రాల్లో జరగాలని. అయితే ఈ అనుభవాల దృష్ట్యా అనుమానాలు వస్తుంటాయి కాబట్టి అందుకని కొత్త భావాల్ని ఇచ్చేయటానికి ఒక కొత్త ధనం ఏంటంటే ఎన్నికల పిటిషన్ రివ్యూ చేస్తున్న సుప్రీంకోర్టు నిన్న ఈ ఎన్నికల్లో అంతా మునిగిపోతారు ఎన్నికల కమిషన్, మాకు ఒక అధికారిని లైజానింగ్ పెట్టమన్నారు.
ఓకే.
ఏదైనా పిటిషన్ వస్తే వెంటనే చెప్పి ఇది చేసుకోవటం. చూద్దాం, అలాంటి మార్పులు జరగకుండా జాగ్రత్తగా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య యుద్ధము కొందరికి పండుగ, కొంతమందికి యుద్ధము, కొందరికి జీవితము, అంతమా ప్రారంభమా ఏవో ఉంటాయి. చూద్దాం, విశ్వాసం పెడతాం.
యా సార్, మొత్తానికైతే అనుకుందాము చాలా ప్రశాంతంగా జరగాలి ఎలక్షన్స్ అని కోరుకుందాం. ఎలక్షన్ అయితే ఏప్రిల్ 11న 23rd May 23rd result. So ఎక్కువగా గ్యాప్ ఉంది కదా, ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందంటారా?
గతంలో కూడా ఇట్లాగా జరిగింది. 2014 ఎన్నికల్లో కూడా అట్లా జరిగింది. అన్ని రాష్ట్రాల్లో జరగాలని. అయితే ఈ అనుభవాల దృష్ట్యా అనుమానాలు వస్తుంటాయి కాబట్టి అందుకని కొత్త భావాల్ని ఇచ్చేయటానికి ఒక కొత్త ధనం ఏంటంటే ఎన్నికల పిటిషన్ రివ్యూ చేస్తున్న సుప్రీంకోర్టు నిన్న ఈ ఎన్నికల్లో అంతా మునిగిపోతారు ఎన్నికల కమిషన్, మాకు ఒక అధికారిని లైజానింగ్ పెట్టమన్నారు.
ఓకే.
ఏదైనా పిటిషన్ వస్తే వెంటనే చెప్పి ఇది చేసుకోవటం. చూద్దాం, అలాంటి మార్పులు జరగకుండా జాగ్రత్తగా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య యుద్ధము, కొందరికి పండుగ, కొంతమందికి యుద్ధము, కొందరికి జీవితము, అంతమా ప్రారంభమా ఏవో ఉంటాయి. చూద్దాం, విశ్వాసం పెడతాం.
ఎస్ సార్, మొత్తానికైతే అనుకున్నాము చాలా ప్రశాంతంగా జరగాలి ఎలక్షన్స్ అని కోరుకున్నాం.
అందరూ ఓటేయాల, డబ్బులకు లొంగిపోకుండా, ప్రలోభాలకు లొంగిపోకుండా, అధికార యంత్రాంగానికి లొంగిపోకుండా అన్నిటికీ ఎదుర్కొని ప్రజలు తీర్పిస్తేనే ప్రజాస్వామ్యం పరిడివిల్లుతుంది, మంచి ఈ దేశానికి ప్రజలకు దొరుకుతుంది.
ఎస్ సార్, చక్కటి విశ్లేషణ అందించారు సార్, ధన్యవాదాలు. సో చూసారు కదా సీనియర్ జర్నలిస్ట్ కె శ్రీనివాస్ రెడ్డి గారు అందించిన విశ్లేషణ. ఇక మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.